మొన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మరి అందరూ చూస్తున్నారు. మరి ఒక sakshi పేపర్లో మరి అమరావతి మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ మరి డెబిట్ లోనే ఆ రోజు చేయడం జరిగింది. మరి దాని గురించి నిరసనగా ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా, రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అన్ని కూడా ఈ రోజు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ మరి ఈ రోజు ఇలాంటి sakshi పేపర్ను వెంటనే సీజ్ చేయాలని, మరి అందుకు కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి పైన, వైఎస్ భారతి పైన, అదే విధంగా ఉన్నటువంటి sakshi యాజమాన్యం పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈ రోజు అనంతపురం నగరంలోని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు కూటమి ప్రజలందరూ కూడా, కూటమి నాయకులు, BJP నాయకులు, JANASENA నాయకులు అందరూ కూడా ఈ రోజు sakshi కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ఇక్కడ చూస్తూ ఉంటే పోలీస్ అధికారులు కూడా చేతులెత్తి మొక్కుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా చాలా అవమానపడ్డారు. మీరు దయచేసి ఇలాంటి నాయకులకు వత్తాసు పలకద్దని, దయచేసి సపోర్ట్ చేయొద్దని చెప్పేసి మేము పోలీస్ అధికారులు కూడా విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఈరోజు తలదించుకునే విధంగా మరి సాక్షాత్తు sakshi ఛానల్లోనే మరి డెబిట్ లో మరి ఆ రోజు ఆ కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా sakshi యాజమాన్యం ఈరోజు ఒక శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు. ముఖ్యంగా కృష్ణంరాజు అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళపైన అందరిపైన కేసు నమోదు చేసి యాజమాన్యం పైన వెంటనే వాళ్ళు తిహార్ జైలుకి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని, మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈ రోజు పోలీసు అధికారులు కూడా విన్నపించుకుంటున్నాం.
ఈరోజు భారతదేశంలోనే ఆడవాళ్ళని అవమానపరిచేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు భారతదేశంలో వైఎస్ఆర్ పార్టీ చూస్తున్నాం. గతంలో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సాక్షాత్తు అనంతపురంలో సంబంధించి హిందూపురం ఎంపీ ఈరోజు వీడియో కాల్లో బట్టలిప్పి మాట్లాడడం మనం చూసాం. అలాగే వైసీపీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ ఈరోజు మనం చూసాం. తూర్పుగోదావరిలో ఒక ఎమ్మెల్సీ ఎలాంటి మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలు ఉన్నప్పటికీ కూడా కేవలం వైఎస్ఆర్ పార్టీ అధికార దాహంతో ఒకప్పుడు ఆడవాళ్ళని అఘాయిత్యాలు చేస్తున్నది. ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి ఎలాగైనా కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలన్న ఉద్దేశంతో ఆడవాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి పార్టీ ఈ దేశంలో ఉండకూడదు. తక్షణమే జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టి, ముఖ్యంగా ఈ యొక్క sakshi పార్టీ ఏదైతే sakshi పత్రిక ఏదైతే ఉందో ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడుతున్నప్పటికీ కూడా చూస్తూ నవ్వుతున్నటువంటి ఎవరైతే విలేకరులు ఉన్నాడో వెంటనే వాళ్ళ మీద కేసేసి sakshi పేపర్ని ఈ దేశంలో లేకోకుండా వెంటనే బ్యాన్ చేయాలని భారతీయ జనతా పార్టీ అలాగే ఉమ్మడి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజధాని అమరావతి మహిళల్ని మరి కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్టు ఈరోజు అసభ్యంగా మాట్లాడడం, అవహేళన చేసి మాట్లాడడం మరి చాలా దురదృష్టకరం. ఈ రోజు కృష్ణంరాజును అడుగుతా ఉన్నాం, అరే కృష్ణంరాజుగా నీ భార్య పిల్లలు కూడా అదే ప్రాంతంలో ఉన్నారు, నీ బంధువులు అదే ప్రాంతంలో ఉన్నారు, మీ వాళ్ళు కూడా వేసలేనా అని చెప్పి మీడియా తరఫున అడుగుతా ఉన్నాం. ఈ రోజు భారతీ రెడ్డి గారు ఇన్ని రోజులు మూడు రోజుల నుంచి ఎంత ఆందోళన చేస్తున్నా, మహిళలు కన్నీళ్లు గారుస్తా ఉన్నా, మరి భారతీ రెడ్డికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి భారతిరెడ్డి బయటకు వచ్చి ఈ సమస్య పరిష్కారం చేసి క్షమాపణ చెప్పుతావా లేదా నీ ప్యాలెస్ ముట్టడించాలా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం భారతిరెడ్డికి. ఈ రోజు సాక్షి పేపర్ లో ఇలాంటి జర్నలిస్టులు ఉన్నందువల్ల ఈ రోజు జర్నలిజానికే చెడ్డ పేరు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ గాడిద కొడుకుల్ని నడి రోడ్డు మీద ఉరిదీసినా కూడా తప్పులేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. ఓ జగన్మోహన్ రెడ్డి, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీకు చేతనైతే నీ కుక్కల్ని నీ కాంపౌండ్ లో గొలుసులేసి కట్టేస్తూ ఇలా విచ్చలవిడిగా వదిలిపెడితే తాట తీసి మోకాళ్ళ మీద నడి రోడ్డులో కూర్చోబెట్టారు మహిళ అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గు లేదా? నూట యాభై ఒక్క సీట్లు ఉండేది పదకొండు సీట్లు దించారే ఈ ప్రజలు, నీకు సిగ్గు లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం.